ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ క్షణం ఎలాంటి సంచలనం జరుగుతుందో ఎవరూ ఊహించలేకపోతున్నారు. ముఖ్యంగా ఇటీవల వివేకా హత్య కేసు, ఇతర కీలక పరిణామాల నేపథ్యంలో సీఐ శంకరయ్య వ్యవహారం మరోసారి రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించింది. తాజాగా ఆయన చేసిన ఒక వ్యాఖ్య, సంచలన స్టేట్మెంట్ ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో దా దడ పుట్టించిందంటూ రాజకీయ వర్గాల్లో, సోషల్ మీడియాలో చర్చగా జరుగుతుంది. పులివెందుల మాజీ సీఐగా పనిచేసిన ఈ శంకరయ్య ఈ మధ్యనే తన ఉద్యోగాన్ని కోల్పోయినట్లు వార్తలు వచ్చాయి. దీనిపై తీవ్ర అసంతృప్తితో ఉన్న ఆయన నిన్న రాత్రి ఒక ప్రముఖ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో అనూహ్యమైన వ్యాఖ్యలు చేసినట్లు వినిపిస్తున్నాయి. స్టేట్మెంట్లో నేను చెప్తూ చెప్పుకోదలుచుకున్న రహస్యం ఒకటి ఉంది అని, అది బయటపెడితే రాష్ట్రంలో రాజకీయాలు తారుమారు అవడం ఖాయమని అన్న అన్యాయంగా వేటు వేసిన వారిపై ఈ పరిణామాలు గట్టిగా షాకిచ్చాయి. ముఖ్యంగా కేవలం ఒక గంట వ్యవధిలోనే నేను సేకరించిన కీలక ఆధారాలు ఒక పెద్ద శక్తిని కదిలించబోతున్నాయి. న్యాయం ఒక న్యాయం వైపు నా పోరాటం ఆగదు. శంకరయ్య స్టేట్మెంట్ బయటకు వచ్చిన గంటలోనే అధికార వైఎస్ఆర్సీపీ శిబిరాల్లో అంతర్గత సమావేశాలు, అసాధారణ చర్చలు జరిగినట్లుగా రాజకీయ వర్గాల నుంచి పుకార్లు వచ్చాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత అత్యవసరంగా కొందరు కీలక నేతలు, న్యాయ నిపుణులతో భేటీ అయినట్లు, శంకరయ్య స్టేట్మెంట్ వెనుక ఉన్న అసలు కారణాలు, న్యాయపరమైన చిక్కులను విశ్లేషించినట్లు రూమర్స్ వినిపిస్తున్నాయి. ఈ ఊహాజనిత పరిణామం అధికార పార్టీ రక్షణాత్మక ధోరణిలోకి నెట్టేసిన విషయం భావిస్తున్నారు. ఈ పరిణామం వెనుక ఏదైనా పాత కేసులకు సంబంధించిన కొత్త మలుపులు ఉన్నాయా లేదా ఇటీవల జరిగిన పరిణామాల నిర్ణయంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారా అన్న దానిపై క్లారిటీ లేదు. ఈ పరిణామం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్న తాజా ట్రెండ్ను బలపరిచింది. రా ప్రస్తుతం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి పటిష్టంగా ఉండడం, వైఎస్ఆర్సీపీ ఒంటరిగా పోరాడుతుంది. ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్ పాలనపై వ్యతిరేకత కూటమి బలంగా ఉండడం, శంకరయ్య భేటీకి కీలక వ్యక్తులు సంచలన వ్యాఖ్యలు చేయడం ప్రతిపక్షాలకు కొత్త ఆయుధంగా మారింది. రాజధాని అమరావతిపై చట్టపరమైన హోదా కల్పించేందుకు కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం మళ్లీ ఉద్యమానికి ఊపందుకుంది. ఈ నేపథ్యంలో ప్రతి అంశం ఎన్నికల ముఖ్య చిత్రాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు ఒకవైపు ఉన్నా పెరిగిన ధరలు, కొన్ని పరిపాలన పరమైన లోపాలపై ప్రజల్లో కొంత అసంతృప్తి కల్పిస్తుందని విశ్లేషకుల అభిప్రాయం. శంకరయ్య వంటి వ్యక్తులే చేసినట్లు భావిస్తున్నారా? ఈ రకమైన సంచలన వ్యాఖ్యలు ప్రజల దృష్టిని మళ్లించడంలో కీలకంగా మారుతాయి. ఏది ఏమైనా సీఐ శంకరయ్య పుకార్ల స్టేట్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక రాత్రిలోనే భారీ చర్చకు తెరలేసింది. ఈ వ్యవహారంపై అధికారికంగా ఎలాంటి ప్రకటన లేకపోయినా రాజకీయ వేడి మాత్రం అమాంతం పెరిగిపోయింది.